మిద్దె తోటలో సీమ వంకాయలు చూడండి ఎంత బాగున్నాయో. నమస్తే అండి, నేను aruna. ఈరోజు మన మిద్దె తోటలో చాలా రకాల కూరగాయలు వచ్చాయండి. రకరకాల కూరగాయలు ఉన్నాయి. అలాగే బీరకాయలు కూడా ఈ సీజన్లో ఫస్ట్ టైం వచ్చాయి. ఇంకా చిక్కుళ్ళు రకాలు చాలా ఉన్నాయి. ఇవన్నీ హార్వెస్ట్ చేసుకునే ముందు ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే సీమ వంకాయలు రెడీగా ఉన్నాయండి. ఇవి చూడండి ఎంత బాగున్నాయో. ఈ సైజులో ఉన్నప్పుడు మనం హార్వెస్ట్ చేసుకుంటే బాగుంటాయి. ఇవి ఇంకా చిన్న చిన్న కాయలు చాలా వస్తున్నాయి. అటువైపు ఒకటి ఉంది అక్కడ. ఈరోజు అయితే రెండే వచ్చాయి. ఇంకా చిన్న కాయలు అయితే ఉన్నాయి. ఇవి కొంచెం ముళ్ళు ముళ్ళు వచ్చాయండి. కొంచెం ముదిరితే పైన కొద్దిగా ముళ్ళులాగా వస్తాయన్నమాట. లేతగా ఉంటే పైన ఆ పీల్ అన్నది స్మూత్గా ఉంటుంది, పైన పొట్టు. కొంచెం ముదిరిందంటే గరుకుగా కొంచెం ముళ్ళులాగా అనిపిస్తుంది అనమాట. ఇంకా ఎక్కువ రోజుల నుంచి వస్తే ఇదే విత్తనం అయిపోతుంది. దీన్ని నాటితే మొక్క వస్తుంది అనమాట. ఇదిగోండి ముళ్ళు ముళ్ళులాగా చిన్న చిన్న కనిపిస్తున్నాయి. నాకు చేతికి అయితే గుచ్చుకుంది కూడా ఇక్కడ. ఈరోజు అయితే రెండే వచ్చాయండి. ఇవి రెండు సీమ వంకాయలు హార్వెస్ట్ చేసుకున్నాం. ఇంకా కొన్ని కూరగాయలు అటువైపు ఉన్నాయి, హార్వెస్ట్ చేసుకుందాం. ఈ బీరకాయలు అయితే ఈ సీజన్కి ఇది ఫస్ట్ వచ్చాయండి. వింటర్ సీజన్ కానీ నాటాను. ఇవి చాలా హెల్తీగా వచ్చాయండి బీరకాయలు అయితే. ఇంకా చిన్న కాయలు ఉన్నాయండి. ఇవి టైం పడుతుంది ఇంకొక ఫోర్ ఫైవ్ డేస్కి. ఇవైతే ఆరు వారాలకి కరెక్ట్గా వచ్చేస్తాయండి బీరకాయలు హార్వెస్ట్కి. ఇంకా అటువైపు ఉన్నాయి, హార్వెస్ట్ చేసుకుందాం. ఇంకోండి ఇక్కడ కొన్ని కాయలు వచ్చాయి. తీగజాతి ఏవైనా సరే ఒక రెండు మూడు టబ్బుల్లో పెట్టుకుంటే పాలినేషన్కి ప్రాబ్లం ఉండదండి. అన్నీ మేల్ ఫ్లవర్స్ వచ్చినా అన్నీ ఫిమేల్ వచ్చినా ప్రాబ్లమే. ఇవి అవి ఒక్కోసారి ఒక్కొక్క టబ్లో ఒక్కోసారి ఏమవుతుందంటే అన్నీ ఫిమేలే వచ్చేస్తాయి, మేల్ ఫ్లవర్స్ ఉండవు అనమాట. అలాంటప్పుడు కూడా కాయలు పోతాయి. అందుకని మనం ఒక రెండు మూడు కనీసం మూడు టబ్బుల్లో, ఇప్పుడు చూడండి మూడు టబ్బుల్లో పెట్టాను నేను. ఆ టబ్లో ఒకటి రెండు వచ్చినా సరే ఒక నాలుగైదు కాయలు వస్తాయి, మనకి కూరకు సరిపోతాయి అనమాట. మరీ ఒక్క టబ్లో పెట్టుకుంటే ఏవైనా తీగ జాతి అయినా ఏ మొక్కలైనా సరే ఒక టబ్లో పెడితే సరిపోవు అనమాట. ఇదిగోండి ఈరోజు హార్వెస్ట్ నాలుగు కాయలు వచ్చాయి. అలాగే నల్లంకాయలు అండి, ఇవి చాలా బాగున్నాయి, చాలా లేతగా ఉన్నాయి.
చూడండి ఎంత బాగున్నాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో సీడ్ అయితే అసలు పెద్దగా ఉండదు, ఇంకా చాలా మంచి సైజు వస్తాయి. కానీ పచ్చడి వంకాయలు పచ్చడికి బాగుంటాయి, భరత వంకాయలు అంటారు. కానీ కూర కూడా ఇలా తీసుకుంటే ఇలా కోసి పోపులో వేస్తే చాలండి, మగ్గిపోతాయి. పచ్చడి కూడా చేసుకోవచ్చు వీటితోటి, మామూలుగా ముక్కలు కట్ చేసి అలా కూడా పచ్చడి చేయవచ్చు, కాల్చి కూడా చేయవచ్చు. ఈరోజు అయితే కొంచెం ఎక్కువే చెట్టుకైతే కాయలు ఉన్నాయండి, ఇంకొంచెం టైం పడుతుందన్నమాట. అన్నీ కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయి, ఇంకా పెద్దగా ఉన్నవి ఒక మాదిరి సైజు ఉన్నవన్నీ తీసేస్తున్నాను. అవి ఇవి మనం తీసేసిన తర్వాత చిన్న కాయలు ఇంకొంచెం బాగా మంచి సైజు పెరుగుతాయి అన్నమాట. ఇంకా ఇంకొక కాయ ఉంటుంది ఇటువైపుని. ఇదిగోండి ఈ టబ్లో ఇవి రెండు చెట్లే ఉన్నాయండి. దీనికి ఒక కాయ వచ్చింది, దానికి ఐదు, మొత్తానికి అయితే ఆరు కాయలు. చూడండి ఎంత బాగున్నాయో. తర్వాత ఇక్కడ ముసుగు వంకాయలు వచ్చాయండి. ఇది పడి వచ్చిన మొక్కే. లాస్ట్ టైం కూడా హార్వెస్ట్ చేసాం కదా, సేమ్ వంకాయలే ఈ మళ్ళీ ఇప్పుడు కూడా హార్వెస్ట్ చేస్తున్నామండి. అన్నీ కలిపి ఒక పది రకాలు ఉంటాయి. చూడండి ముసుగు వంకాయలు ఇవి ఎంత బాగుంటాయి. కలర్ చూడండి, ఒకవైపు ఏమో లైట్ పింక్ లాగా, ఒకవైపు గ్రీను, అంటే కొంచెం పింక్ అని కాదు పర్పుల్ కలర్ లాంటిది అనమాట, వైలెట్ కలర్. ఇవి అలాగే వస్తాయి ముసుగు వంకాయలు. ఆ టమోటో లాగా చూడడానికి ఉంటాయి, కొంచెం గట్టిగా ఉంటాయి, టేస్ట్ బాగుంటుంది ఇది కూడా. ఇక్కడేమో గ్రీన్ పొడుగు వచ్చింది. లాస్ట్ టైం ఒకటి, ఈసారి ఒకటి, అన్నీ ఒకటి రెండు ఒక్కొక్క చెట్టే ఉంది కదండి, అందుకని ఒక రెండేసి మూడేసి ఇంకా చెట్టు పెరిగితే కొంచెం వస్తాయి. ఇక్కడ పర్పుల్ లాంగు. ఇప్పటికీ చూడండి మనం ఎన్ని కలర్స్ హార్వెస్ట్ చేసాము. గ్రీన్ లాంగు, పర్పుల్ లాంగు, ముసుగు వంకాయ, బ్లాక్ వంకాయ. ఇప్పటికైతే నాలుగు రకాలు మనం హార్వెస్ట్ చేసుకున్నాం. తర్వాత ఇక్కడ ఇవి ఒక డబుల్ కలర్ లాంటివండి, ఇవి ఒక రెండు ఉన్నాయి. ఇంకా కాయలు రాని మొక్కలు అయితే చాలా ఉన్నాయి, ఏ కలర్స్ వస్తాయో తెలియదు అవి అసలు. అన్నీ పడి వచ్చినవేనండి, ఇవి ఏవి వేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ వంకాయ చాలా ఉన్నాయన్నమాట మొక్కలు, మనకి హార్వెస్ట్ కూడా ఎక్కువే వస్తుంది. కానీ అన్నీ పడవచ్చాయి, చాలా బాగున్నాయి మొక్కలు. నాకు తీసి బయట పడేయడానికి ఇష్టం లేక ఒకటి రెండన్నా ఉంచొచ్చు అని చెప్పేసి వెరైటీకి అలా పెట్టాను. చూడండి రంగురంగుల వంకాయలు వస్తున్నాయి. చిక్కుడుకాయలు ఎలాగైతే రంగురంగులు వచ్చాయి, ఇప్పుడు వంకాయలు కూడా అలాగే వస్తున్నాయి. కనీసం పది రకాలన్నా ఉంటాయి. ఇంకా రాని మొక్కలు ఉన్నాయి, వాటికి ఇంకే కలర్స్ వస్తాయో చూడాలి, ఎలాంటివి వస్తాయో. ఇదిగోండి ఈ గ్రీన్ అయితే ఒక మూడు వచ్చాయి. సో ఇలాగా ఒక ఐదారు మొక్కలు వేసుకున్న చాలండి, ఈ మాత్రం వచ్చినా ఒక ఫ్యామిలీకి సరిపోతుంది ఈజీగా.
ఇవైతే పెన్నడ వంకాయలు మనకి రెగ్యులర్గా వస్తాయి కదా మన గార్డెన్లో. ఇవన్నీ ఆ మధ్య కొంచెం ప్రూనింగ్ చేసేసాను. ఎండిపోయిన కొమ్మలు, పూతలేనిది, చిగురు సరిగ్గా రానివి అన్నీ ప్రూనింగ్ చేసేసి మళ్ళీ మస్టర్డ్ కేకు, నీమ్ కేక్ అంతా ఫెర్టిలైజర్స్ వేసాను. వేసిన తర్వాత కొంచెం చిగురు అది ఆ ఫెర్టిలైజర్ వల్ల చెట్లు బాగుంటాయి అన్నమాట. చెట్లు ముందు బాగుంటే ఆటోమేటిక్గా కాయలు అవే వస్తాయి. సో పూత అయితే బాగా వస్తుంది. చెట్లన్నీ ఇప్పుడిప్పుడే మళ్ళీ పచ్చగా అవుతున్నాయి అన్నమాట. ఆ మధ్య కొంచెం డల్గా ఉండేవి. ఎన్ని వంకాయలు పెనడా చూడండి, ఈ లోపలికి అసలు అందట్లేదు. అన్నీ కలిపినా ఒక రెండు కిలోలకైతే తక్కువ ఉండవండి వారానికి వంకాయలు. వంకాయలకి కూడా కొంచెం ఎక్కడో ఒకటి ఒకటో రెండు దానికి పుచ్చులు కనిపిస్తున్నాయి. మళ్ళీ ఇంగువ కలిపి వేయాలి నీళ్ళల్లో. రెగ్యులర్గా వచ్చేవి ఇలాంటివి మనం ఎప్పుడు గార్డెన్లో ఉండేలాగా చూసుకోవాలండి. వంకాయలు ఒకటి, బెండకాయలు ఒకటి, తర్వాత ఆల్ సీజన్ చిక్కుడు ఒకటి, ఇంకా అంటే సీజన్తో పని లేకుండా ఎప్పుడూ వస్తాయి దొండకాయలు ఒకటి, ఒక ఐదారు రకాలు వస్తాయి అన్నమాట. ఇలాంటివి ఏమో ఎప్పుడు ఉండేలా చూసుకొని ఆ పైన కొన్ని రకాలు పెట్టుకుంటే ఏదో ఒకటి రాకపోయినా ఇంకొకటి వెరైటీ అయినా వస్తుందన్నమాట. అంటే మార్కెట్కి వెళ్ళకుండా మనం మ్యాక్సిమం ట్రై చేయాలి. ఇటువైపు ఇన్ని వచ్చాయండి, ఇంకొన్ని ఇటున్నాయి. మన మిద్దె తోటలో కూరగాయలు తిన్నాక అసలు ఇంకా మార్కెట్కి వెళ్ళాలని ఎవరు అనుకోరని అనుకుంటానండి. ఎందుకంటే టేస్ట్ చాలా తేడా ఉంటుంది. మన మిద్దె తోటలో మనం ఆర్గానిక్లో పండించే కాయగూరల రుచి ముందు అసలు మార్కెట్కి వెళ్తే అవి వడిలిపోయినట్టు అనిపిస్తాయి, చూడటానికి ఫ్రెష్గా కనిపించవు, అలాగే టేస్ట్ కూడా బాగుండదు. ఒకవేళ ఏది రాకపోయినా ఏదో ఉన్నదానితోనే ఏదో ఒకటి అడ్జస్ట్ అయిపోదాం అనుకుంటాం తప్ప మార్కెట్కి వెళ్ళి అయితే కూరగాయలు అయితే కొనాలని అనిపించదు. ఇంకా ఉల్లిపాయలు అలాంటివి అంటారా, తప్పదు కదా. ఉల్లిపాయలు, బంగాళదుంపలు, తర్వాత వెల్లుల్లి, అల్లం ఇలాంటివి ప్లేస్ ఉంటే అవి కూడా పండించేస్తాం. కాకపోతే మన దగ్గర అంత ప్లేస్ లేదు కాబట్టి అలాంటివి తప్పదనమాట, కొనుక్కుంటాం. అందుకని చాలామంది అంటారు ఇన్ని వంకాయలు ఏం చేస్తారు తింటారని. తింటాం, ఏమీ లేనప్పుడు ఏం చేస్తాం, కనీసం వారంలో ఒకసారి రెండు సార్లు అనమాట. అంతకు మించి అయితే తినలేండి. కాకపోతే కలర్ఫుల్గా హార్వెస్ట్ అదొక ఇంట్రెస్ట్ అనమాట. రంగురంగులుగా చేయడం అంటే కొంచెం ఇష్టం. మరీ ఒకే అన్నీ ఒకేలాంటివి కాకుండా కొంచెం కలర్ఫుల్గా ఉంటే బాగుంటుంది. ఇదిగోండి ఈరోజు ఇన్ని పెన్నాడ వంకాయలు వచ్చాయి. అవి ఇవి కలిపితే అన్నీ ఓ పది రకాలు మళ్ళీ ఎప్పటిలాగే మనం హార్వెస్ట్ చేసుకున్నాం. చాలా బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి కూడా.
ఇదిగోండి ఇక్కడ టేబుల్ నిండిపోతుంది. బుట్టలు, నల్ల వంకాయలు, పెన్నడ వంకాయలు, రంగురంగుల వంకాయలు, మూడు బుట్టలు వంకాయలే పెట్టాం. చిక్కుడుకాయలు అయితే తీసేసాను కదా, అన్నీ అవి కొంచెం వడిలిపోయినట్టుంటే పాదులన్నీ తీసేసి ఇదిగోండి ఇక్కడే ఇవే ఉన్నాయన్నమాట ప్రజెంట్ గార్డెన్లో. ఇక్కడ ఒక రెండు క్రీపర్లు, అందులో ఒకటి కాస్తుంది కొన్ని, ఇంకో దానికి పూత వస్తుంది ఇప్పుడే. రీసెంట్గా పెట్టాను ఒక త్రీ ఫోర్ డేస్ బ్యాక్ కొన్ని విత్తనాలు వేశాను కదా, అవన్నీ ఒక దాంట్లో మొలకలు వచ్చినట్టున్నాయి. ఒక ఫోర్ డేస్ అయిందేమో, ఒక వన్ వీక్ అయితే అన్నీ పెట్టినవన్నీ మొలకలు వచ్చేస్తాయి. అయినా అంటే కొంచెం వేరే కలర్స్ ఉన్నాయి కదా, ఈ పర్పుల్ కనుపు చిక్కుడు అని, purple three sixty five days చిక్కుడు ఏవో అటువైపు కొన్ని ఉన్నాయి. అవి ఇవి అన్నీ కలిపినా ఒక అరకిలో వరకు వస్తాయండి. అంటే ఒక ఫ్యామిలీకి ఒక పూటకు సరిపడా వస్తాయి. ఇంకా అందుకే ఇప్పుడు పెట్టాను అనమాట. అవి అవి స్టార్ట్ అయ్యేటప్పటికి ఇవి వేరేవి తీసేస్తాను. ఇవి వచ్చినంత అవి పర్పుల్ కలరు కనుపు చిక్కుడు కానీ లేదంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అవి అంత ఈల్డ్ అయితే రావట్లేదు. సేమ్ బ్యాగ్ అండి అన్నీ కూడా, ఉన్న బ్యాగులే. బ్లాక్ టబ్లు కొన్ని ఉన్నాయి, అన్నీ గ్రీన్ గ్రో బ్యాగ్స్ అన్నీ ఫిఫ్టీన్ ఇంటూ ఫిఫ్టీనే ఎక్కువ ఉంటాయి. ఏవో ఎయిటీన్ ఇంటూ ఎయిటీన్ ఒక ఐదారు ఉంటే అందులో పండ్ల చెట్లు పెట్టేశాను. ఆరెంజెస్ అని, సపోటా అని ఇలాంటివి ఉన్నాయి. మ్యాంగో పెద్ద గ్రో బ్యాగ్స్లో పండ్ల చెట్లు పెట్టాను. ఫిఫ్టీన్ ఇంటూ ఫిఫ్టీన్లోనే మిగతావన్నీ బ్లాక్ టబ్స్ కొన్ని. ఎప్పుడు ఈ గ్రీన్ చిక్కుడు అయితే ఎప్పుడు ఒక అరకిలో తక్కువ లేకుండా వస్తాయండి. కానీ మిగతా కలర్స్ అన్నీ కలిపినా కూడా ఒక పావు కిలో కూడా రావట్లేదు. అవి మిద్దె తోటలోని ఇంకా బ్లూ డ్రమ్స్ లేదంటే మడులు కట్టి కట్టించుకుంటారు చూడండి, అలాంటి వాటిలో అయితే వస్తాయేమో కానీ ఇంత బ్యాగ్లో అయితే ఈల్డ్, అందులో కూడా ఈల్డ్ అవి తక్కువ అనుకుంటా. ఆ వెరైటీనే అంత. మనం ఎక్కడ వేసినా కూడా కొన్ని రకాలు బాగా ఈల్డ్ వస్తాయి, కొన్ని అంతగా రావు. అందులోని ఈ green colour three sixty five days చిక్కుడు అయితే ఎప్పుడు చూసినా చెట్లకి కాయలు ఉంటాయి. ఇది వచ్చినంత ఈల్డ్ అవి రావట్లేదు. అవి కింద వేసినా కూడా అలాగే ఉంటాయన్నమాట. ఇది కింద వేసి అది కింద వేస్తే ఇంక ఇదే ఎక్కువ వస్తుంది, దాని దగ్గర ఈ వెరైటీనే ఎక్కువ వస్తుంది. అందుకని నేను ఇంకా నాకు ఎన్ని బ్యాగులు అండి స్ట్రక్ అయిపోయాయి అక్కడ, ఐదు ఆరు బ్యాగులు అనమాట. ఆరు బ్యాగుల్లో నేను టమాటో వేసి ఉంటే ఎన్ని అసలు ఎన్నో పది కేజీలు టమాటో వచ్చేది నాకు. ఇంకా అవి టమాటోని ఆరు వేసుకున్నాక అవి తీసేసి టమాటోనే పెట్టేసుకుంటా అటువైపు. ఇక్కడ ఇదిగోండి ఈ పక్కన ఒకటి వేసాను, ఇంకా చిన్నగా ఉంది ఇది. ఒక బీరపాదును ఒక చిక్కుడుది పెట్టాను, ఇందులో చిక్కుడైతే కాస్తుంది. అటువైపు ఉంది కొన్ని కలర్స్ ఉన్నాయి, అవి కూడా హార్వెస్ట్ చేసేసుకుందాం.
ఇదిగోండి ఇవన్నీ ఇంకా ఏవో పూత వస్తుంది, కొన్ని కొన్ని కాయలు వస్తున్నాయి కానీ అంత ఎక్కువైతే రావట్లేదు. టమాటో నారు వేసాను, అది రెడీ అయ్యేటప్పుడు ఇంక ఇదంతా ఖాళీ చేసేసి టమాటాలు వేసుకుంటే మనకి పండగ పోయిన తర్వాత వేసవి కాలంకి కరెక్ట్గా వస్తాయండి టమాటాలు. ఇప్పుడు నాటుకున్నాం అనుకోండి మొక్కలు, సమ్మర్కి అయితే మంచి హార్వెస్ట్ వస్తుంది. ఇంకా వీటినే పట్టుకొని టైం వేస్ట్ చేసుకొని బ్యాగ్స్ అన్నీ ఇలా ఇక్కడ ఈ లైన్ అంతా అలాగే ఉండిపోయిందన్నమాట. అంటే పెద్దగా హార్వెస్ట్ లేకుండానే అయిపోయింది ఈ సీజన్. ఇప్పుడిప్పుడు కొంచెం పూత వస్తుంది కానీ కాయలు అయితే కొంచెం తక్కువే ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ ఏదో కొంచెం లైట్ కలర్ చిక్కుడు, డార్క్ కలర్ చిక్కుడు, అసలు ఎన్ని రకాలు పెట్టానో ఏడు రకాల చిక్కుడులు వచ్చాయండి మన మిద్దె తోటలో ఈ ఇయర్ అయితే. కానీ కొంచెం కొంచెం వచ్చాయన్నమాట. ఇప్పుడు అలాగే వంకాయలు ఇప్పుడు స్టార్ట్ అయ్యాయి. ఒక పది పదిహేను రకాలు, కానీ అన్నీ వస్తే ఒక పదిహేను రకాల వంకాయలన్నా ఉంటాయి. అలాగే చిల్లీస్ కూడా అలాగే ఉంటాయి, చాలా రకాలు పెట్టాను. ఇదిగోండి ఈరోజు హార్వెస్ట్ ఇటువైపు అయితే ఇవి వచ్చాయి, ఇంకా అటువైపు కొన్ని ఉన్నాయి. ఇవి పెద్ద కొంచెం వెడల్పుగా ఉంటాయి ఈ చిక్కుడు. ఇదిగోండి అన్నీ కలిసి మనకి ఒక అరకిలోకి పైన వచ్చాయి. ఇంకా ఎక్కడో ఒకటి రెండు తప్పిపోతే ఉండొచ్చు, కానీ ఒక కూరకైతే సరిపోతాయండి. ఒక ఫ్యామిలీకి సరిపడా వచ్చాయి. కాకపోతే అన్ని కలర్స్ కలిపి వచ్చాయన్నమాట. ఇవన్నీ కలిపేసి వండేసుకుందాం, టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం. ఇక్కడ కొన్ని టమాటోస్ ఉన్నాయండి. ఈ రెండే రెండు చెట్లు ఉన్నాయి టమోటాలు. ఇక్కడ ఒక చెట్టు, అటువైపు ఒకటి అయిపోయినాయి. ఇప్పుడు కొన్ని చెట్లు పూత వస్తుంది. ఈ లైన్ అంతా ఇప్పుడు అయిపోయిన తర్వాత నారు రెడీ అయితే మొత్తం ఈ లైన్ అంతా మళ్ళీ టమాటో వేసేస్తాను. సమ్మర్కి అంతా మళ్ళీ మంచి హార్వెస్ట్ వస్తుంది. చాలా హెల్తీగా వచ్చాయి చూడండి, ఎంత బాగున్నాయి టమాటోస్ ఇక్కడ.
కానీ ఎక్కడికక్కడే మొక్కలు అయితే ఉంటాయండి. కొంచెం అలా ఇలాగే ఒక కేజీ రెండు కేజీలు అలా వస్తూ ఉంటాయి, రాకుండా ఉండవు, ఒకే దగ్గర ఉండవు అనమాట. పడి వచ్చిన మొక్కలు కదా, ఏదో ఒక బ్యాగులో అలా కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ ఒక చెట్టు ఉంది. ఇవి ఏదో కుండీలు అలా పడి వస్తూ ఉంటాయండి. మనకి ఇది ఎక్కువ అవసరం అని చెప్పేసి ఎక్కడొచ్చినా ఒక మొక్క వదిలేస్తూ ఉంటాను అనమాట. ప్రతి కుండీలోనూ ఒకటి వదిలేస్తూ ఉంటాను కాబట్టి వీటికంటూ ప్రత్యేకంగా ఏమీ పెంచకపోయినా సరే పాపం బాగానే వస్తాయి. హార్వెస్ట్ చేసిన ప్రతిసారి ఎన్నో కొన్ని వస్తూ ఉంటాయి. అవునండి, ఈరోజు కూడా ఒక కేజీ టమాటోస్ వచ్చినట్టున్నాయి. అందులోనూ చాలా బాగున్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి. సరిపోతాయండి మనకి ఈ వీక్ అయితే. టేబుల్ అయితే నిండిపోతుందండి, బుట్టలు ఇంకా సర్దేసుకుంటున్నాను అనమాట, ప్లేస్ ఉండట్లేదు. తర్వాత ఇక్కడ చుక్కకూర ఉందండి, ఎంత బాగుంది అసలు, చాలా ఫ్రెష్గా ఉంది, చాలా ఫాస్ట్గా వస్తుంది ఇది. ఈ మధ్య చూస్తున్నారు కదా, రెండు మూడు సార్లు నుంచి హార్వెస్ట్ చేస్తున్నాను, ప్రతి హార్వెస్ట్లోనే తీస్తున్నాను. ఇది విత్తనాలు పడి వచ్చిందండి. ఇందులోని వేరే ఏదో పెట్టాను, అది రాలేదనుకుంటా. ఒక్కోసారి నేను పెట్టినవి సరిగ్గా రావండి, పడి వచ్చినవే వస్తాయి. ఇంకా సరే బ్యాగ్ ఖాళీగా ఉంది కదా, నేను పెట్టిందే రాలేదని ఎందుకు అనుకోడు, ఏదో ఒకటి వస్తుందని చెప్పేసి ఇంకా వచ్చిన దాన్ని వదిలేస్తానమాట. అలా వచ్చినవే ఎక్కువ ఉంటాయి, అవే బాగా వస్తున్నాయండి. మనము నారు వేసి ఎంతో జాగ్రత్తగా పెంచి నాటిని వాటికి ఎంతో కేర్ తీసుకునే మొక్కల కంటే వాటంతలా అవి పెరిగి వచ్చినవే ఎక్కువ కాయలు వస్తున్నాయి అన్నమాట. ఆకుకూరలు అయినా సరే ఎక్కడో పడిన తోటకూర అయితే బాగా వస్తుంది. మనం నారు పో మనం అంటే విత్తనాలు వేసి పెంచే తోటకూర కంటే అక్కడ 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 విత్తనాలు పడి వచ్చిన తోటకూరే బాగుంటుంది. మొక్కలు పెద్దగా వస్తున్నాయి, ఆకులు పెద్దగా ఉంటున్నాయి, లేతగా ఉంటుంది. ఇలాంటివి రెండు బ్యాగులు ఉంటే మనకి వారం వారం ప్రతి వారం ఈ సీజన్లో చుక్కకూర హార్వెస్ట్ చేసుకోవచ్చు. వింటర్కి శీతకాలకే బాగా వస్తుందండి ఇది, మిగతా సీజన్లో అంత రాదనమాట. అన్ని రకాల ఆకుకూరలు వస్తాయి కానీ చుక్కకూర మాత్రం ఈ వింటర్లోనే, ముల్లంగి ఒకటి, చుక్కకూర ఒకటి, ఇలాంటివి ఈ వింటర్లో బాగా వస్తాయి. చూడండి ఎంత లేతగా ఉంది, ఎంత ఫ్రెష్గా ఉంటుందో అసలు ఆకు చాలా బాగుంటుంది. ఇలా అంటే ఇలా చేత్తో మనం ఇలా విరిస్తే చాలు, చక్కగా విరిగిపోద్ది, అంత లేతగా ఉంటుంది. నాకు చాలా ఇష్టం ఇది.
ఇక్కడ దొండకాయలు చాలా తక్కువ ఉన్నాయండి. దొండపాదికి చూడాలి, ఈల్డ్ తగ్గింది, రావట్లేదు. దీనికి నెక్స్ట్ ఒక వీడియో కూడా మీకు చాలామంది నాకు అడిగారు కామెంట్లో, సరిగ్గా కాయలు రావట్లేదు ఏం చేయమంటారని. చూ మీకు వీడియో చేస్తాను నేను. దీనికి ఈ మట్టి అది కొంచెం తీసేసి మెన్యూర్ వేసి మళ్ళీ మట్టి కవర్ చేసి కొంచెం లైట్ ప్రూనింగ్ అది చేస్తే అప్పుడు మళ్ళీ కాయలు వస్తాయి. కొంచెం టైం పడుతుంది. ఇప్పుడైతే అస్సలు రావట్లేదు. ఇక్కడ ఏవో కొన్ని ఇంకా దేశీ దొండ అయితే అసలే రావట్లేదు. ఇటువైపు ఈ చారల దొండకాయ అయితే ఏవో కొన్ని వచ్చినట్టున్నాయి. ఇంకా ఇవి ఎల్లో టమోటో అండి, ఇల్దీ టమోటో అని. అసలు ఈ గుత్తులు ఏంటండి ఎంత ఎంతెంత వస్తున్నాయో, చిన్నవి మరీ పెద్దవి కాదు. కానీ చూడండి ఏంటో కొబ్బరి పూత వచ్చినప్పుడు గెల ఎలా వస్తుందో అలా వచ్చేస్తున్నాయి అన్నమాట. ఒక వందేసి యాభై వేసి తీస్తూనే ఉంటాము. చిన్నవి చెర్రీ టమోటో లాగే ఉంటున్నాయి. కలర్ అయితే చాలా బాగుంటున్నాయి, కలర్ఫుల్గా ఉంటున్నాయి. ఎక్కువ వచ్చాయనుకోండి చూడ్డానికి అయితే భలే ఉంటున్నాయి. విత్తనం తక్కువ ఉంటుంది. చెర్రీ టమోటో కొన్ని ఏంటంటే ఎక్కువ గింజలు ఉంటాయి, నచ్చదనమాట. ఈ రెడ్ ఉంటుంది, చాలా సీడ్ ఉంటుంది లోపల, నాకు అందుకే అంత నచ్చదు. అది ఆకులోనే నాకు తెలిసిపోతుంది చెర్రీ టమోటా అని. మ్యాక్సిమం తీసేస్తాను ఆ మొక్కలు ఎక్కడైనా బై మిస్టేక్ వస్తాయి, కానీ మామూలుగా అయితే నేను అవి ఉంచను అనమాట. దీంట్లోని విత్తనం చాలా తక్కువ ఉంది, కాకపోతే కలరు రాదు. మనం ఎందులో వేసినా టమాటో వేసినట్టు అనిపించదు. కొంచెం పులుపు అది ఉంటుంది, కానీ ఆ రెడ్ కలర్ అలవాటైపోయింది కదా మనకి. టమాటో అంటే కొంచెం రెడ్ కలర్ ఉండాలి, ఆ కలర్ అయితే రావట్లేదు. మామూలుగా సలాడ్స్లో అది వేసుకోవచ్చు, ఊరికే తినొచ్చు. ఏదో వెరైటీకి అంటే అదొక ఇంట్రెస్ట్ అనమాట, ఏదో కొత్త రకాలు పెంచేసామని ఇంకా వేసుకోవడం. కానీ కాయలు చూడండి అసలు ఎంతెంత కాయలు వస్తాయో, గుత్తులు గుత్తులు వచ్చేస్తాయి, భలే ఉంటాయి చూడ్డానికి. ఇవి రెండే రెండు చెట్లు ఉన్నాయండి, ఇంకా ఇటువైపు ఒకటి ఉంది, ఇక్కడ కూడా చూడండి. కొంచెం సెమీ క్రీపర్ లాగా, మరీ తక్కువ హైట్లో కూడా ఉండదన్నమాట, కొంచెం క్రీపర్ లాగే హైటే వస్తుంది. సపోర్ట్ ఇవ్వాలి దీనికి. ఇంకా కాయలు కూడా అలాగే విపరీతంగా వస్తాయి. ఎంత కాయ వచ్చిందో అసలు చూడండి. దీనికి మళ్ళీ పట్టించుకునేదే ఉండదు, నీళ్ళు తప్ప అసలు ఏం వేయట్లేదు. అది ఇంకొకటి అయితే ఏదో గ్రేప్స్లోనే ద్రాక్ష పాదులోనే ఇందులోనే వచ్చినట్టుంది ఒకటి.
ఇదేమో బ్లాక్ టబ్లోని వంకాయ చెట్లు ఇందులో వచ్చింది చూడండి. కలర్ అయితే మాత్రం భలేగండి, నిమ్మపండు ఛాయలో మెరిసిపోతాయి, చూడడానికి అయితే బాగుంటాయి. టేస్ట్ బాగుంటాయిలేండి, బాగుండవు అని కాదు, కాకపోతే చిన్నవి. ఇక్కడ ఒక రెండు రెడ్ చెర్రీస్ చెర్రీ టమాటో వచ్చాయండి, క్రీపర్ టమాటో. చూసారా, ఈరోజు హార్వెస్ట్ అయితే నల్ల వంకాయలు వచ్చాయండి, మంచి సైజు. అలాగే పెన్నాడ వంకాయలు రకరకాల మొత్తం పది రకాల వంకాయలు వచ్చాయి. టమాటోలు అయితే ఒక మూడు రకాలు హార్వెస్ట్ చేసుకున్నాము. ఈ వంకాయలు అయితే నెక్స్ట్ ఒక వన్ మంత్ తర్వాత ఏమో ఇంకా టేబుల్ అంతా వంకాయలే ఉంటాయేమో మన దగ్గర. అన్ని చెట్లు వచ్చేస్తున్నాయి, అన్ని రకాలు ఉన్నాయి. ఇప్పుడైతే ఒకటి రెండు వస్తున్నాయి కానీ. అలాగే చుక్కకూర లేతగా మంచి కలర్ఫుల్ టమాటోస్, చోచో ఒక రెండు వంకాయలు, రంగురంగుల చిక్కుడుకాయలు, బీరకాయలు, పెన్నాడ వంకాయలు, చుక్కకూర. ఈరోజు హార్వెస్ట్ ఇదండి. చూసారు కదా. ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటాను. ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి. ఓకే అండి, thank you.